నమస్తే. లేక్ సిటీగా పేరొందిన హైదరాబాద్లో చెరువులు కుంటలు లేకుండా పోతున్నాయి. యథేచ్ఛగా పెరుగుతున్నటువంటి జనారణ్యంలో భావితరాలకు చెరువులంటే ఎలా ఉంటాయో తెలుసుకోలేని పరిస్థితులు వస్తున్నాయి. తాజాగా మహానగరంలో అన్యాక్రాంతమైన చెరువులపై నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ నివేదిక రూపొందించింది. ఈ జాబితాలో 44 ఏళ్లలో చాలా తటాకాలు కనుమరుగైనట్లుగా తేల్చింది. భాగ్యనగరం చెరువులపై hmtv special story చూద్దాం.
భాగ్యనగరంలో డేంజర్ బెల్స్ మోగనున్నాయి. ఒకప్పుడు లేక్ సిటీగా ఉన్న భాగ్యనగరంలో ఇప్పుడు ఆ లేక్స్ కనుమరుగవుతుండడం ప్రధాన సమస్యగా మారింది. గతంలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో చెరువులు కుంటలు కలిపి 400 చెరువులు ఉన్నట్లు అధికారులు అంచనా వేశారు. అయితే ఆ చెరువులను కాపాడడం కోసం ఏర్పాటైన హైడ్రా సంస్థ కమిషనర్ రంగనాథ్ విడుదల చేసిన వివరాలు భయాందోళనకు గురిచేస్తుంది. 1979 నుంచి 2023 వరకు నగరంలోని 56 చెరువులపై 44 ఏళ్ల నాటి ఉపగ్రహ చిత్రాలను ఎన్ఆర్ఎస్పీ నుంచి హైడ్రా తీసుకుంది. దాదాపు అన్ని చెరువులు 60 నుంచి 80% వరకు కబ్జాలకు గురైనట్లు గుర్తించారు. కొన్ని చెరువులు మొత్తం నామరూపాలు లేకుండా పోయాయి. 44 ఏళ్ల నాటి ఉపగ్రహ చిత్రాలను ప్రస్తుతం చిత్రాలకు చూడగా ఏ స్థాయిలో కబ్జాలకు గురయ్యాయో అర్థమవుతుంది. 56 చెరువుల పరిధి అప్పట్లో 10,000 ఎకరాలు ఉండగా తాజాగా కేవలం 4,000 ఎకరాలకు పడిపోయింది. అది కూడా 2023 నాటి లెక్కలు ఈ ఏడాదితో పోల్చుకుంటే ఈ లెక్కలు తారుమారు కానున్నాయి.
మనకి దీంట్లో బేసికల్గా చెరువులు, పార్క్స్, ఇంకా గవర్నమెంట్ ల్యాండ్ సెక్యూర్ చేయటము, లేఅవుట్స్లో ఓపెన్ స్పేసెస్ని సెక్యూర్ చేయటము, ఇవన్నీ అండ్ నాలాస్ని కూడా సెక్యూర్ చేయటం, ఇవన్నీ కూడా హైడ్రాకి ఇచ్చినటువంటి మనకి స్కోప్ ఆఫ్ వర్క్లో ఉంటుందన్నమాట. సో బేసికల్గా ఇప్పుడు లేక్స్ అనేది చాలా ప్రధానమైన అంశంగా తీసుకోవడం జరిగింది. రీజన్ బీయింగ్ ఎందుకంటే అది మనకి అఫ్ కోర్స్ ఈకో సిస్టమ్ మీద అండ్ అట్లానే మనకి ఫ్లడ్డింగు, దీని రిలేటెడ్ ఇష్యూస్ అండ్ నెక్స్ట్ మన వాటర్ టేబుల్ లెవెల్స్, ఇట్లా అంటే రకరకాలుగా ఎన్వైరన్మెంటల్ ఇంపాక్ట్, దాంతోపాటు వచ్చినటువంటి మన సివిక్ లైఫ్ని ఎలా డిస్టర్బ్ చేస్తుందో ఇవన్నిట్లో కూడా లేక్స్ అనేది ప్రధాన భూమిక చేస్తుంది కాబట్టి దాన్ని తీసుకోవడం జరిగింది. అండ్ దీంట్లో దాదాపు మోర్ దెన్ మన దగ్గర ఇప్పుడు ఎన్ఆర్ఎస్సి డేటా కూడా మీకు will make a presentation PPT ద్వారా చూపిస్తాము. వాళ్ళు ఒక స్టడీ చేశారు 1979 నుంచి 2023 దాకా, అంటే ఒక 44 ఇయర్స్లో ఎలా చెరువులు మొత్తం ష్రింక్ అయినాయి అనేది కూడా కొన్ని దాదాపు ఒక 50 పైన చెరువులు డేటా మన దగ్గర వాళ్ళు ఇచ్చింది. మా దగ్గర we have a book called like this, compendium of lakes అని చెప్పి ఇది కూడా ఒకటి మా దగ్గర కూడా ఈ డేటా ఉంది. సో లాట్ ఆఫ్ దీంట్లో కూడా lot of information is there every lake wise. So ఇది దీంట్లో కూడా మనకి చాలా డేటా ఉంది. సో వీటిలన్నింటిలో కూడా మనం చూసింది ఏంటంటే ప్రధానంగా చాలా చెరువులు 60% పైన ఎంక్రోచ్ అయినట్టు మన దగ్గర కనబడుతుంటుంది అనమాట. హైదరాబాద్లో అయితే 60% పైన ఎంక్రోచ్ అయింది. అండ్ కొన్ని చెరువులు 80% అయినవి కూడా ఉన్నాయి, 80% అది. అండ్ లాట్ ఆఫ్ ఎంక్రోచ్మెంట్స్ ఈ మధ్య కాలంలో జరిగినవి కూడా చాలా ఉన్నాయన్నమాట. అంటే మనకి ఇది లాస్ట్ ఈ 4-5 ఇయర్స్లో కూడా విపరీతమైన ఎంక్రోచ్మెంట్ జరిగినటువంటి కూడా మీరు చూస్తారు డేటా ప్రకారం కూడా. సో ఇది ఈ ఎంక్రోచ్మెంట్స్ని ఇప్పుడు మేము మా ఎఫర్ట్, ఇప్పుడు హైడ్రా ఎఫర్ట్ ఏంటంటే దీనికి ఫస్ట్ చెరువులు అనేది దాన్ని ముందు ఎంక్రోచ్మెంట్స్ చెక్ చేయాలి. ఫస్ట్ ఏంటంటే ఇప్పటికీ చాలా వరకు ఎంక్రోచ్ అయింది, సరే ఇక ఇనఫ్ is enough, అయింది ఏదో అయింది, దాన్ని ఎట్లా రిట్రీవ్ చేయాలి అది చేద్దాం అది. బట్ ఇంకా ఫర్దర్గా మనం ఆపలేకపోతే గనక రేపు హైదరాబాద్ భవిష్యత్ అనేది చాలా డేంజరస్ ఉంటుందనేది కూడా నేను అందరికీ కూడా చెప్పదలుచుకున్నాను.
హైదరాబాద్ అనగానే ముందుగా గుర్తుకొచ్చే హుస్సేన్ సాగర్ 21% మేర కుచించుకుపోయినట్లు ఉపగ్రహ చిత్రాలు స్పష్టం చేశాయి. కుంట్లూరు పెద్ద చెరువు 1.35 చదరపు కిలోమీటర్లు విస్తీర్ణంలో ఉండగా ప్రస్తుతం కేవలం 0.14 చదరపు కిలోమీటర్లు మాత్రమే మిగిలి ఉంది. అంటే 90% కనుమరుగైంది. తుమ్మలకుంట పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. ఆల్మాస్ కూడా పెద్ద చెరువు 96% కనుమరుగైపోయింది. మిర్యాలగూడ నల్ల చెరువు 90% మాయమైంది. కొంపల్లి, ఖాజాగూడ చెరువులు 88% మేర కబ్జాలకు గురయ్యాయి. యాప్రాల్ చెరువు 85% మేర కబ్జాకు గురైంది. గుర్రం చెరువు, జిల్లేడుగూడ చెరువు 85% మేర భూ బకాసుల చేతుల్లోకి వెళ్లిపోయింది. రామంతపూర్ చెరువు 84% మేర తన ఉనికిని కోల్పోయాయి. ఓల్డ్ అల్వాల్ చెరువు, పల్లి చెరువు 82% మేర కబ్జాలకు గురయ్యాయి. ఇలా అన్ని చెరువులు భూ బకాసుల చేతికి చిక్కి బక్కచిక్కిపోయాయి. గొలుసుకట్టు చెరువులని పునరుద్ధరిస్తామని, చెరువులకు నీటిని మళ్లించే నాలాలు పూడిగిపోయాయని, ఆక్రమణలతో గొలుసుకట్టు చెరువులన్నీ మాయమయ్యాయన్నారు. చెరువు ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో ఎవరూ స్థలాలు కొనుగోలు చేయొద్దన్నారు. చెరువుల పరిరక్షణకు అందరితో కలిసి మేధోమథనం చేస్తామని, పార్కు స్థలాలు పరిరక్షించే కాలనీ సంఘాలను సమర్థిస్తామని, నందగిరి హిల్స్ సొసైటీతో మాకు ఎలాంటి ఒప్పందం లేదని, చందానగర్లో గత ఏడాది బఫర్ జోన్లో నిర్మాణాలకు అనుమతులు ఇచ్చారని తెలిపారు. ఇష్టారాజ్యంగా నిర్మాణాలు చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. అక్రమంగా అనుమతులు ఇచ్చే అధికారులపై విజిలెన్స్ విచారణ చేసి ప్రభుత్వానికి వివరిస్తామన్నారు.
చెరువు ఓవర్ఫ్లో అయితే కనుక అది పోవటానికి దారి కూడా లేదన్నమాట. ఆ పరిస్థితులు చాలా చోట్ల కూడా ఉన్నాయి. సో అందుకోసం ఎన్నింటిని కూడా మన రివైవ్లో ఎన్నింటిలో కూడా ఈ ఫేజెస్లో మనం గ్రాడ్యువల్గా we have to do this. అంటే ఒక చెరువు నుంచి ఇంకో చెరువుకు కూడా వాటర్ వెళ్ళే విధంగా ఇది అద్భుతంగా మన గొలుసుకట్టు చెరువులు అంటాం. ఈ గొలుసుకట్టు చెరువుల్లో అది ఎప్పటి నుంచో మనకి హిస్టారికల్గా వచ్చినటువంటి దీన్ని మొత్తం మన హ్యూమన్ ఇంటర్వెన్షన్ తోటి మొత్తం డిస్టర్బ్ చేసి అతలాకుతలం చేసి మొత్తం కూడా ఇప్పుడు ఈ పరిస్థితులు చిన్న వర్షానికే కూడా హైదరాబాద్లో మనం ట్రాఫిక్ అస్తవ్యస్తం అయిపోతుంది, లేకపోతే లోతట్టు ప్రాంతాలన్నీ సబ్మర్జ్ అవుతున్నాయి అంటే కనుక కారణం ఇది. జనాలందరూ కూడా ఇది ప్రభుత్వాల్ని వ్యవస్థల్ని తిప్పితే కాదు, మనందరూ కూడా బాధ్యత ఉంటుందన్నమాట. ముందు మనం ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో అసలు కొనకూడదు, ప్రాపర్టీస్ కొనకూడదు. ఎవరన్నా కొంటుంటే కూడా అది తప్పకుండా అది రేపు ఏంటంటే ముందు ముందు వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. మేము అందుకోసమే చెప్పాము కూడా, దయచేసి వీటిల్లో ఎవరైనా కన్స్ట్రక్షన్ చేస్తుంటే ఇమీడియట్గా ముందు మాకు ఆ మెసేజ్ మాకు ఇవ్వండి, మేము కూలగొడతాం, తప్పకుండా డెమాలిష్ చేస్తాం. కొత్తగా వచ్చే స్ట్రక్చర్స్ ఏదున్నా కానీ కూడా ఫస్ట్ ఫేజ్లో అని చెప్పారు కదా, ఫర్దర్గా రానివ్వం. రానివ్వకుండా ఉండడానికే వాటి మీద నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తాము. Will be very very ruthless on the constructions which are coming up in FTL and ఇది బఫర్ జోన్. సో ఎస్పెషల్ కొత్త కన్స్ట్రక్షన్స్, పాత నెక్స్ట్ వచ్చిన కన్స్ట్రక్షన్ గురించి ఇంకా ఫేజ్ 2లో, ఫేజ్ 3 ఈ ప్రాసెస్లో వెళ్ళాలి.
చెరువులు, నాలాలు, పార్కులు, ఖాళీ స్థలాలు కబ్జా చేసి నిర్మాణాలు చేపడితే బాధ్యులపై చర్యలు తప్పవు. కబ్జాలో ఉన్న ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని హెచ్చరించారు హైడ్రా కమిషనర్ ఏవీ రంగనాథ్. ప్రభుత్వ ఆస్తుల రక్షణ, చెరువుల పరిరక్షణే ధ్యేయంగా హైడ్రా పనిచేస్తుందని, అక్రమ నిర్మాణాలు కూల్చివేయడంతో పాటు భూ కబ్జాలో ప్రమేయం ఉన్న వారందరిపై చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు. ఇదే పరిస్థితి కొనసాగితే ముంబై తరహాలో ప్రతి ఏటా భాగ్యనగరం వరద ముంపుకు గురి కావటం ఖాయమనే చెప్పాలి.